హాయ్ అండి. నేను బాపట్ల నుంచి వీడియో తీస్తున్నానండి. నేను ఇంట్లో నుంచే శారీస్ని సేల్ చేస్తూ ఉంటాను. ఆన్లైన్ బిజినెస్ చేస్తూ ఉంటానండి. మనకు చాలామంది కస్టమర్స్ ఉన్నారు. మనకు సపరేట్ ఛానల్ కూడా ఉందండి. ఛానల్ పేరు వచ్చేటప్పటికి గ్లోరీ కలెక్షన్స్ అండి. మన ఛానల్లో అప్లోడ్ చేసిన షార్ట్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా మీకు ఏదైనా శారీస్ కావాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో మ్యామ్ ఇస్తారండి. మ్యామ్ ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేడం మనకు చాలా సపోర్ట్ చేశారండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. చాలా కలెక్షన్ ఉంటుంది. ర్యాక్లో కూడా కలెక్షన్ ఉంటుంది. నేను శారీస్ సేల్ చేస్తాను, స్టిచ్చింగ్ చేయిస్తానండి. చాలా కలెక్షన్ ఉంటుంది. So please like, share and subscribe our channel. ఈరోజు మన వీడియోలో georgette saree collections with cut work, work blouse కాన్సెప్ట్లో శారీస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. వన్ బై వన్ శారీస్ మీకు చూపిస్తాను. ఫోర్ కలర్స్ చార్ట్ వస్తుందండి. దీనిలో వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ జరీ వర్క్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుందండి. ఫుల్ వీవింగ్ జార్జెట్ అండి. ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో కలర్స్ వచ్చేటప్పటికి ఈ కలర్ రాయల్ బ్లూకి లెమన్ ఎల్లో వర్క్ బ్లౌజ్ అండి. లావెండర్కి లెమన్ ఎల్లో, లక్స్ గ్రీన్ అండి. ఈ కలర్కి లెమన్ ఎల్లో, ఎల్లో కలర్కి బ్రింజాల్ కలర్ అండి. ఫోర్ కలర్స్ చార్ట్ వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఆన్లైన్లో ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. కానీ మన ఛానల్లో మాత్రం రీజనబుల్ ప్రైస్లోకి మీ ముందుకు తీసుకొచ్చాను. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఉంటుందండి. హౌస్ విజిట్ కూడా చేయొచ్చు. నేను హౌస్లోనే శారీస్ సెల్లింగ్ చేస్తూ ఉంటాను. సింగిల్ శారీ కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్ కాస్ట్ మనము మంచి ప్రైస్కి, రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. తొమ్మిది వందల రూపాయలు మాత్రమే each one saree cost. Single saree కూడా షిప్పింగ్ ఉంటుందండి. ఇంకొకసారి కలర్స్ చూపిస్తాను. Lavender, Lux green, lemon yellow, royal blue అండి ఈ శారీస్. నెక్స్ట్ మోడల్ అండి, space silk shaded saree. Space సిల్క్లో shaded saree with work blouse.
బేబీ పింక్కి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. Highlight colour combination with work blouse చూడండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. షైనింగ్ కూడా చాలా చాలా బాగుంది. విత్ కట్ వర్క్ లేస్ అండి. ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ కూడా ఉంది దీనిలో. ఈ ఈ మోడల్లో శారీస్ వచ్చేటప్పటికి టూ కలర్స్ ఉన్నాయి. గ్రీన్కి orange combination with cut work lace work blouse. Baby పింక్కి lavender colour work blouse concept చాలా బాగుందండి. కట్ వర్క్ లేస్ కూడా చూడండి, చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. బీడ్స్తో సహా ఉందండి, చాలా బాగుంది. బీడ్స్తో సహా వర్క్ ఇచ్చారు, చాలా బాగుందండి. లేస్ వచ్చేటప్పటికి ఈ మోడల్లో వచ్చేటప్పటికి ఈ త్రీ కలర్స్ వచ్చాయండి. ఈ saris cost space silk sari with cut work lace work blouse కాన్సెప్ట్లో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ స్పేస్ స్పేస్ సిల్క్ శారీనే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ ఉందండి. ఇప్పుడు ఈ sari with cut work lace work blouse కాన్సెప్ట్లో ఆరు వందల రూపాయలకి మాత్రమే ఇస్తున్నాను. టూ కలర్స్ మా త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ప్లీజ్ అండి, please like, share and subscribe our channel అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ షుగర్ స్టోన్ శారీస్ అండి. పంచదార saris with shibori pattern, stripes కూడా శారీలో స్ట్రైప్స్ కూడా వస్తాయండి. ఆల్ ఓవర్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అండి. షిబోరి ప్యాటర్న్ వస్తుంది. బార్డర్కి మాత్రమే షుగర్ స్టోన్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, సపరేట్ బ్లౌజ్ కాదు. ఈ saris cost four fifty rupees, shipping extra ఉంటుందండి. ఈ శారీలో కలర్స్ వచ్చేటప్పటికి ఫోర్ కలర్స్ వచ్చాయండి. First one maroon, next emerald green, yellow, navy blue pattern. So saris look అయితే చాలా బాగుంటుందండి. Only four fifty rupees, shipping extra ఉంటుందండి. నెక్స్ట్ శారీస్ మోడల్ బెనారసీ అండి. ఇచ్చి సిల్క్ అని కూడా అంటారు. డబల్ కలర్, పర్పుల్ కలర్కి రామా గ్రీన్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ అంతా నెమళ్ళతో డిజైన్ ఉంది, పికాక్ డిజైన్. బార్డర్ చాలా బాగుంది, డబల్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. బనారసి శారీస్ లుక్ వస్తుందండి. శారీ మొత్తం వీవింగ్ చాలా బాగుందండి, చాలా బాగుంది. దీనిలో కలర్స్ వచ్చేటప్పటికి ఇది మోడల్ మారిపోయిందండి. గ్రీన్కి ఆరెంజ్ కలరు, టమోటా కలర్కి బ్లూ బ్లూ కలర్ వచ్చింది. నావీ బ్లూకి బ్లూ కలర్ వచ్చిందండి. టమోటా కలర్కి ఫ్లవర్ వీవింగ్ చాలా బాగుందండి. అసలు బ్లూ కలర్ బోర్డర్ ఎక్సలెంట్గా ఉంది ఈ పీస్ అయితే. నెక్స్ట్ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి. టమోటా రెడ్ బోర్డర్ చాలా బాగుంది. అసలు టెంపుల్ బార్డర్ వచ్చింది దీనికి, చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఓపెన్ పిక్లో ఓపెన్ పిక్ శారీలో నావీ బ్లూకి రామా గ్రీన్ బార్డర్ అండి. ఆల్ ఓవర్ చాలా బాగున్నాయండి ఈ శారీస్. వచ్చేటప్పటికి మనం ఇచ్చే price very very reasonable price అండి. ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే ఈచ్ వన్ శారీ. ఒక్క శారీ కూడా షిప్పింగ్ పంపిస్తామండి, కొరియర్ పంపిస్తాము. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయబడుతుంది, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. So please like, share and subscribe our channel అండి. నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ అండి, థౌజండ్కి three, any three sarees thousand rupees, shipping extra ఉంటుంది. వన్ బై వన్ చూపిస్తానండి. డబల్ షేడ్ శారీకి చికన్‌కారీ వర్క్ బ్లౌజ్, జిమ్మిచూ శారీ అండి. ఉల్లిపొట్టు రంగు, black colour Banaras blouse, black శిల్పకళ వాళ్ళ శారీ అండి. ఓన్లీ బ్లాక్, ప్లెయిన్ బ్లాక్కి red colour blouse, double colour అండి, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ద్రాక్ష రంగుకి ఉల్లిపొట్టు రంగు శారీకి బ్లౌజు, ఎల్లో కలర్కి black Banarasi blouse, navy blue శారీకి work blouse, coffee colour silver coffee colour sari అండి. సిల్వర్ కలర్ ఫాయిల్ ప్రింట్కి coffee colour full work blouse. Jimmy Choo grape colour శారీకి వైట్ బ్లౌజ్ అండి. ఎమరాల్డ్ గ్రీన్కి full work blouse, foil print అండి. ఉల్లిపొట్టు రంగు శారీ ఇది, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం సిల్వర్ కలర్ థ్రెడ్ వస్తుందండి. రెడ్ కలర్ శారీకి navy blue blouse, green colour శారీకి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. ఏ త్రీ శారీస్ అయినా థౌజండ్ రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మన ఛానల్లో ఇంకా ఎక్కువ వీడియోస్ మీ ముందుకు వస్తాయి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల ఇంకా నేను మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మంచి మంచి ప్రైజెస్తో ఇంకా మీకు శారీస్ అందిస్తానండి. So please like, share and subscribe our channel. Thank you.